Hi friends, welcome to our channel Telugu Muchata. Manasichi Chudu serial తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ కీర్తి భట్. ఇక ఆ తర్వాత మరికొన్ని సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న మధుర నగరిలో అనే సీరియల్లో నటిస్తూ మెప్పిస్తున్నారు. అయితే కార్తిక్ తోటతో ఇంతకు ముందు ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. కీర్తి భట్ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ చాలా యాక్టివ్ గా ఉంటారు. అయితే తాజాగా తన భర్తతో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనికి ఎంగేజ్మెంట్ డే అని క్యాప్షన్ కూడా ఇచ్చారు. దీంతో ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.